కడప కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినైన నేను కడప ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మరియు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నిన్న సీఎం గారు కడపకు వచ్చారు. ఆయన ఒప్పుకున్నారు, అంజద్ బాషాది ఏమన్నా ఉంటే క్షమించండి, నా ముఖం చూడండి అని. అదే కదా మేము చెప్తా ఉన్నింది మూడు సంవత్సరాల నుంచి, ఇతనిది తప్పు ఉంది, క్యాండిడేట్ను మార్చండి అని. మీరు మా మాట వినలేదు. ఈరోజు మీరే ఒప్పుకున్నారు ఆయనది తప్పు ఉంది, క్షమించండి అని. అంటే అతను పనికిరాడనే దానికి అర్థము. మీరు ఖచ్చితంగా రాబోయే కాలంలో అఫ్జల్ ఖాన్ అంటే కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించాలని కోరుకుంటున్నాను. మరియు నేను కాంగ్రెస్ పార్టీలో దిగి సుమారు ఇరవై రోజులు మాత్రమే అయింది. అన్ని ఏరియాలో తిరగలేకపోయినాను. కడప ప్రజలందరికీ క్షమాపణ కోరుకుంటున్నాను. రాబోయే కాలంలో మీరు నాకు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా చేస్తే ఖచ్చితంగా ప్రతి వీధి వీధి తిరిగి ప్రజల సమస్యలు ఏముండాయో కనుక్కొని మీకు ఖచ్చితంగా నేను ప్రజాసేవ చేస్తాను. ఈరోజు నేను ఇరవై సంవత్సరాల నుంచి ప్రజలకు సేవ చేస్తున్నాను. కడప ప్రజలకు అందరికీ తెలుసు. ఇప్పుడు ప్రస్తుతము నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒకటో స్థానం, ఒకటో నెంబర్ దొరికింది. ఎంపీగా షర్మిలా మేడం గారికి నాలుగో నెంబర్ దొరికింది. ఖచ్చితంగా కడప కడప ప్రజలందరూ ఎంపీకి ఎమ్మెల్యేకి రెండు ఓట్లు హస్తం గుర్తుకు వేటి ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.